పాకిస్తాన్లో ప్రస్తుత రాజకీయ సంక్షోభం, దానివల్ల భారతదేశంపై కలిగే ప్రభావం గురించి ఇక్కడ పూర్తి వివరాలు తెలుసుకుందాం. పాకిస్తాన్ రాజకీయ అస్థిరత మరియు ఆర్థిక సంక్షోభం రెండింటినీ ఎదుర్కొంటుంది. ఇది భారతదేశానికి వివిధ సవాళ్లను సృష్టిస్తున్నాయి. పాకిస్తాన్లో ప్రస్తుత పరిస్థితి. పాకిస్తాన్ తీవ్రమైన రాజకీయ మరియు ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. ఈ సంక్షోభానికి ప్రధాన కారణాలు: ఆర్థిక సంక్షోభం. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా పతనావస్థకు చేరుకుంది. ద్రవ్యోల్బణం, విదేశీ మారక నిల్వలు పడిపోవడం, నిరుద్యోగం మరియు అప్పుల భారం వంటి సమస్యలు దేశాన్ని పట్టి పీడిస్తున్నాయి. నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటాయి. ఉదాహరణకు కిలో బియ్యం, చికెన్, గుడ్ల ధరలు భారత్తో పోలిస్తే చాలా ఎక్కువగా ఉన్నాయి. రాజకీయ అస్థిరత. మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ జైలు శిక్ష, ఇతర రాజకీయ నాయకుల మధ్య ఘర్షణలు దేశంలో రాజకీయ అస్థిరతను మరింత పెంచాయి. సైనిక దళాల జోక్యం, బలహీనమైన పౌర ప్రభుత్వం మరియు నిరంతర తిరుగుబాట్ల ప్రజాస్వామ్య ప్రక్రియలను దెబ్బతీస్తున్నాయి. తీవ్రవాదం. పాకిస్తాన్ తరపున నడిచే ఉగ్రవాద సంస్థలు భారతదేశ అంతర్గత భద్రతకు ఒక పెద్ద సవాలుగా నిలిచాయి. ఇటువంటి పరిస్థితులలో తమ దేశంలో నెలకొన్న సమస్యల నుండి ప్రజల దృష్టిని మళ్లించడానికి పాకిస్తాన్ ప్రభుత్వం లేదా సైన్యం భారతదేశానికి వ్యతిరేకంగా సరిహద్దు చర్యలకు పాల్పడే అవకాశం ఉంది. భారతదేశంపై ప్రభావం. పాకిస్తాన్లో నెలకొన్న సంక్షోభం భారతదేశంపై వివిధ మార్గాలలో ప్రభావం చూపుతుంది. భద్రతాపరమైన సవాళ్లు, సరిహద్దు ఉద్రిక్తతలు. పాకిస్తాన్ తమ అంతర్గత సమస్యల నుండి ప్రజల దృష్టిని మరల్చడానికి సరిహద్దులలో ఉగ్రవాద కార్యకలాపాలను పెంచే అవకాశం ఉంది. ఉగ్రవాదం. పాకిస్తాన్లోని అస్థిరత మరియు తీవ్రవాద సంస్థల పెరుగుదల భారతదేశంలోకి ఉగ్రవాదులు చొరబడడానికి దారితీస్తుంది. ఇది భారతదేశ అంతర్గత భద్రతకు ముప్పు కలిగిస్తుంది. పరమాణు ఆయుధాల భద్రత. పాకిస్తాన్ రాజకీయ మరియు ఆర్థిక అస్థిరత వల్ల దాని అణు ఆయుధాల నియంత్రణపై భద్రతాపరమైన ఆందోళనలు పెరుగుతున్నాయి. ఒకవేళ ఈ ఆయుధాలు తప్పుడు చేతుల్లోకి వెళ్తే అది ఈ ప్రాంత భద్రతకే కాక ప్రపంచానికి కూడా ప్రమాదం. ఆర్థిక పరమైన ప్రభావాలు, వాణిజ్య ఆంక్షలు. జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడుల నేపథ్యంలో భారతదేశం పాకిస్తాన్పై వాణిజ్యపరమైన ఆంక్షలను విధించింది. అట్టారి వాఘా సరిహద్దును మూసివేయడం వల్ల పాకిస్తాన్ భారీ ఆర్థిక నష్టం వాటిల్లుతుంది. నీటి వివాదం. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారతదేశం సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసింది. ఈ చర్య పాకిస్తాన్ వ్యవసాయ రంగంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఎందుకంటే ఆ దేశ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ సింధు నదిపై ఎక్కువగా ఆధారపడి ఉంది. బంగారం ధరలు. భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతలు భారతదేశంలో బంగారం ధరల పెరుగుదలకు దారితీశాయి. వ్యూహాత్మక మరియు దౌత్యపరమైన సవాళ్లు, వ్యూహాత్మక ప్రతిస్పందన. పాకిస్తాన్ సంబంధాలలో భారతదేశం ఒక కొత్త వ్యూహాన్ని అనుసరిస్తుంది. ఉగ్రవాద దాడులకు సైనిక చర్యలతో, ఆర్థిక ఆంక్షలతో మరియు దౌత్యపరమైన ఒత్తిళ్లతో ప్రతిస్పందిస్తుంది. ప్రాంతీయ అస్థిరత. పాకిస్తాన్ సంక్షోభం వల్ల ప్రాంతీయ అస్థిరత పెరిగి సరిహద్దులలో ఉద్రిక్తతలు పెరిగే అవకాశం ఉంది. శరణార్థుల సమస్య. పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభం తీవ్రమైతే పెద్ద సంఖ్యలో పాకిస్తానీ ప్రజలు భారతదేశం లేదా ఇతర పొరుగు దేశాలకు శరణార్థులుగా వెళ్లే అవకాశం ఉంది. ఇది భారతదేశ వనరులపై ఒత్తిడిని పెంచడమే కాకుండా సామాజిక అల్లర్లకు దారితీస్తుంది. ముగింపు.
పాకిస్తాన్లో ప్రస్తుత రాజకీయ మరియు ఆర్థిక సంక్షోభాన్ని ఆ దేశాన్ని దివాలా తీసే స్థితికి తీసుకువచ్చింది. ఇది భారతదేశానికి వ్యతిరేకంగా తమ దేశంలో ఉన్న ప్రజా వ్యతిరేకతను తగ్గించుకోవడానికి సరిహద్దులలో ఉగ్రవాద కార్యకలాపాలను పెంచే అవకాశం ఉంది. అయితే భారతదేశం ఒక బలమైన ఆర్థిక శక్తిగా మరియు వ్యూహాత్మక స్థిరత్వం ఉన్న దేశంగా పాకిస్తాన్ సంక్షోభాన్ని సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. పాకిస్తాన్ వ్యవహారాలు భారతదేశానికి సవాళ్లను సృష్టిస్తున్నప్పటికీ భారతదేశం భద్రత, దౌత్యం మరియు ఆర్థిక రంగాలలో ఒక స్పష్టమైన వ్యూహాన్ని అనుసరించి ముందుకు వెళ్తుంది.